ఎరువుల గుట్టు ఎవరికెరుక? ఎవరికెరుక? revanth reddy గారికి ఎరుక, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి గారికి ఎరుక. మార్క్ఫైడ్ ఎరువుల రవాణా టెండర్లలో గూడు పుటాని. తొలుత ఏడాది కాలానికే టెండర్ నోటిఫికేషన్, ఆ తర్వాత దాన్ని రెండేళ్లకు సవరిస్తూ నిర్ణయం. పదేళ్లుగా వార్షిక టెండర్ల విధానమే అమలు, ఇప్పుడు రెండేళ్లకు మార్చడంపై అనుమానాలు. టెండరు అర్హత నిబంధనల్లోనూ గందరగోళం. ఒకే చోట ఒక విధంగా పేర్కొన్న అధికారులు. ఎస్బీఐని కాదని ప్రైవేట్ బ్యాంకుకు డిపాజిట్లు. ఇలా రెండు ఉన్నాయి. ఒకటి వీళ్ళు ఏమంటారు, పదేళ్లుగా వార్షిక టెండర్ల విధానమే అమలు. పదేళ్లుగా ఒకే రకమైన విధానం ఉన్నదంటే అది ఒకని చేతులు ఉన్నదా, పది మంది చేతుల్లో ఉన్నదా ఒక విధానం అనేది తెలవాలి. ఒకటి వాళ్ళకు అనుకూలంగా రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు, రెండేళ్లకు టెండర్లు మార్చడంపై అనుమానం. రెండేళ్లకు టెండర్లు మార్చడం వల్ల కొంత అవినీతి కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇప్పుడు పదేళ్ల పాటు ఒక్కని చేతుల్నే పెట్టినాం అనుకో, మొత్తం వాడే తినే అవకాశం ఉంటుంది. మరి రెండేళ్లకు మార్చిండ్లంటే వీళ్ళకు సంబంధించే వ్యక్తులకు ఇచ్చే అవకాశం ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి ఇలా. ఇప్పుడు revanth reddy గారు పదేళ్ళుగా కొనసాగుతున్న ఈ ఎరువుల విధానాన్ని, వార్షిక టెండర్ల విధానాన్ని మార్చిందంటే కొంత తన అనునాయులకు, తన స్నేహితులకు కూడా ఈ టెండర్లను అప్పచెప్పే కార్యక్రమం ఏదో ఒకటి జరుగుతుంది. అది revanth reddy గారా, వ్యవసాయ శాఖ మంత్రి గారా, ఇంకో మంత్రి గారా అనేది మనకు ఇంకా తెలియవాల్సి ఉన్నది. ఒకవేళ పదేళ్ళుగా ఒకటే వార్షిక టెండర్ ఉండే అంటే గత ప్రభుత్వం ఇక ఎన్ని రకాలుగా దందాలు చేసి ఉంటుందో వాళ్ళు అర్థం చేస్తారు. రెండు రకాలు ఉంటాయి ఇలా. కాకపోతే వాళ్ళకు అనుగుణంగా రాసుకొచ్చే ప్రయత్నం ఏం చేసిందంటే, పదేళ్ళు మేము ఒకటే విధానం పెట్టినాం, మేము మంచోళ్ళం అని చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎట్లా పెడతావు? పదేళ్ళు ఒక్కనికి ఎందుకు ఇస్తావు టెండరు? ఒకే రకమైన టెండర్లు ఎట్లా ఇస్తావు? ఈ టెండర్లలో ఎస్సీ బీసీ ఎస్టీల వాటా ఉందా? ఏమన్నా ఇందులో ఉందా ఎస్సీ బీసీ ఎస్టీల వాటా? ఇందులో దళితుల వాటా ఉందా? బీసీల వాటా ఉందా? ఎస్టీల వాటా ఉందా? ఓన్లీ రెడ్డీలు, వెలుమలు, లేకపోతే ఆది ఆధిపత్య కులాలకు సంబంధించి ఈ టెండర్లు వాడుకుంటారా? అది కూడా తేలాలి.